కేవలం 11 మంది ఎమ్మెల్యేలతోనే వైఎస్ఆర్సీపీ ఈరోజు నిలబడి ఉంది. ఇలాంటి పరిస్థితి కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకే వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి అనే ఒక నాయకుడికే వచ్చిందా? లేదు. గతంలో సింగిల్ డిజిట్కి పరిమితమైనటువంటి మహామహానాయకులు కూడా ఉన్నారు. ఈరోజు బీజేపీ కేంద్రంలో రూల్ చేస్తోంది కదా. ఒకసారి మీరు ఆ స్టాటిస్టిక్స్ చూడండి. గత 5-6 దశల్లో ఎన్నికలు వాటికి సంబంధించినటువంటి సీట్ల సంఖ్య అవి ఏ విధంగా పురోగతి చెందుతూ వచ్చిందో. అయితే ఇక్కడ ఈ మాట ఎందుకంటే నేను చెప్తున్నది, 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నా, ఒక ఎమ్మెల్యే ఉన్నా దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం శాసనసభల్లో మాట్లాడే హక్కు ఉంటుంది అసెంబ్లీలో. ఆ హక్కుని సద్వినియోగం చేసుకోకుండా వాకౌట్ చేయడం ద్వారా ఏం సాధిస్తాం? ఇది ఆంధ్రప్రదేశ్లో చాలా మంది సంధిస్తున్నటువంటి ప్రశ్న. అద్భుతమైనటువంటి అవకాశం అసెంబ్లీ, ఆ వేదిక మీదనే అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయినప్పుడు మామూలుగా కాదు, చాలా అద్భుతమైనటువంటి రీతిలో ప్రశ్నలు సంధించారు జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వలేదు కాబట్టి మేము వాకౌట్ చేస్తామంటూ గవర్నర్ ప్రసంగానికి కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ముందుకు వెళ్ళిపోతే ప్రజలు దాన్ని ఎలా తీసుకుంటారు? ఈరోజు అరెస్టుల పర్వం ఏదైతే కొనసాగుతూ ఉందో వైసీపీకి సంబంధించిన నాయకులపైన లేదా వారికి సంబంధించిన మద్దతుదారులపైన, దాన్ని కాస్త తమ మీడియాలో ప్రచారం చేసుకుంటూ ప్రజల్లో మళ్ళీ సానుభూతి అనే కేంద్రంగానే గెలవాలి లేదా ఆ విధంగానే ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తుంటే ఇది వర్కౌట్ అవుతుందా? యువత చాలా ఫోకస్డ్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క పరిస్థితి కాస్త అబ్జర్వేషన్తో చూస్తున్నారు. మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటి అంటే పాలనలో ఉన్నటువంటి లోటుపాట్లను ఎత్తి చూపాలి, ప్రజా సమస్యలపైన గొంతెత్తాలి. జనసేన అత్యధికంగా సీట్లు గడించినటువంటి రెండో పెద్ద పార్టీ ఏపీలో, కానీ ఇది కూడా కూటమిలో భాగంగా ఉంది కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది అంత చిత్తశుద్ధితో వ్యవహరించలేకపోవచ్చు. అఫీషియల్గా ప్రతిపక్ష హోదా లేకపోయినా అనఫీషియల్గా ప్రతిపక్ష హోదాగానే వైసీపీ వ్యవహరించి ఉంటుంటే బాగుండేది. ఇది నా ఒపీనియన్. అండ్ వైసీపీ చెబుతున్నటువంటి వెర్షన్ ఏంటి? ఓట్ల శాతం ఏదైతే ఉందో దాన్ని బట్టి చూసుకుంటే మాకు ఇవ్వాలి కదా అని. సో ఇక్కడ రూల్స్ బట్టే కదా మనం మాట్లాడాలి. దాన్ని బట్టి చూసుకుంటే ఎన్ని సీట్లు రావాలో అన్ని సీట్లు రానప్పుడు మనం జస్ట్ ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుగానే ప్రొజెక్ట్ చేసుకోవాలి. అయినా కూడా 11 మందికి సంబంధించిన సమయం సరిపోదా ప్రజా సమస్యల్ని లేవనెత్తడానికి లేదా లోటుపాట్లను, పాలనలో ఉన్నటువంటి లోటుపాట్లను ఎత్తి చూపడానికి? మీరేమంటారు? కామెంట్స్ రూపంలో తెలియజేయండి.